విశాఖ జిల్లా పెందుర్తి యోగ దినోత్సవాన్ని విజయవంతం చేయడం కొరకు జూన్ 21వ తేదీ నిర్వహిస్తున్న 11వ అంతర్జాతీయ యోగ దినోత్సవం సందర్భంగా పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ జోన్ 8 మరియు పెందుర్తి మండలం ఉన్నతాధికారులతో సమీక్ష కార్యక్రమం నిర్వహించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షుడు పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ పాల్గొనడం జరిగింది. వీరితో పాటుగా జోన్ 8 జోనల్ కమిషనర్ శ్రీమతి శ్రీ హైమావతి, పెందుర్తి మండల ఎంపీడీఓ అప్పలరాజు, ఏపీఎం బస్తీర్ రాణి, ఏపీడీఓ చిరంజీవి, మహాకూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో సమీక్ష కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
పెందుర్తి శాసనసభ్యులు, రాజకీయాల్లో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ అధికారులకు, రాజకీయ నాయకులకి, ముందు కూర్చున్నటువంటి అధికారులు, అదేవిధంగా రాజకీయ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం గురించి మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ నేను చెప్తే అది చరివిత చరవణం అవుతుంది, కానీ ఇది మనందరం కూడా చాలా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకునేటువంటి కార్యక్రమం. ఏదో జూన్ 21వ తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవం కనుక ఆ రోజు మనం కష్టపడి బాగా పనిచేయాలనేటువంటి ఆలోచన కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం మాత్రమే కాకుండా అసలు ఈ యోగా అనేటువంటి విషయంలో సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కూడా దాని పట్ల ఆకర్షితులు అవ్వాలి. జూన్ 21వ తారీఖు తర్వాత కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా యోగా అనేది మన జీవితాల్లో అంతర్భాగం కావాలనేటువంటి ఆలోచనతోటే జూన్ 21కి ముందు ఒక నెల రోజుల ముందే మే 21వ తారీఖు నుంచి ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా నిర్వహించుకుంటున్నటువంటి సందర్భం మీకు తెలుసు. మీ నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాలు జరిగాయి, అన్ని నియోజకవర్గాల్లో జరిగే ఈ కార్యక్రమాలు ఎక్కడికక్కడ యోగాని అభ్యసించవలసినటువంటి ఆవశ్యకతను తెలియజేసే విధంగా సమాజంలో ఉన్నటువంటి రకరకాల వర్గాల వారు, నిజానికి కొన్ని చోట్ల జైళ్ళలో ఉన్నటువంటి ఖైదీలు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేటువంటి సందర్భం ఉంది. ఇలా చూసుకుని మొత్తానికి 21వ తారీఖున జరిగేటువంటి కార్యక్రమంలో ఎక్కడైతే ప్రపంచానికి యోగాని పరిచయం చేసి భారతదేశాన్ని యోగా గురువుగా, విశ్వ గురువుగా
ఇక్కడ 13,760 మందిని మా అర్బన్ సచివాలయం నుంచి లిఫ్ట్ చేస్తా ఉన్నాం. 172 బస్సులకి. గాజువాకలో మాకు 4 జోన్లు ఉన్నాయన్న. గాజువాక జోన్ 6 అంటారు దాన్ని. అక్కడ 37 బస్సులు అలాట్ చేశారు. దగ్గర దగ్గర 6,000 మందిని ప్లాన్ చేస్తున్నాం. అది మధ్యాహ్నం 3 గంటల మీటింగ్ ఉంది.
అనకాపల్లి మండలాలకు సంబంధించి పరవాడ, సబ్బవరం మండలాల్లో ఆల్రెడీ ఇప్పుడు మీటింగ్ అవుతూ ఉంది. అక్కడ కూడా ప్రతి బస్సుకి మనం అలాట్ చేసిన ప్రతి బస్సుకి కూడా ముగ్గురు పోస్ట్ చేస్తున్నాం అన్న. ఒకటి సచివాలయ సిబ్బంది, 2 ఎస్ఎస్జి స్టాఫ్, 3 మన పొలిటికల్ నుంచి తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ నుంచి కానీ మేమందరం మాట్లాడుకుని ఒక మనిషిని. అంటే ఈ ముగ్గురు కోఆర్డినేషన్ ఈ రోజు నుంచి మీటింగ్లు పెట్టుకుంటూ వాళ్ళకి ఇచ్చిన బస్సు నెంబరు, డ్రైవర్ నెంబర్తో సహా ఆ బస్సు ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, ఆ బస్సుకి అలాట్ చేసిన ఆ 50 మంది 60 మంది ఎవరెవరు, వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళ టెలిఫోన్ నెంబర్లు, ఈ 60 మందికి ఈ ముగ్గురు కూడా మనిషికి 20 మందిని తీసుకుని 20 మందితో కోఆర్డినేట్ చేసుకుని ఎల్లుండి నైట్ మిడ్ నైట్ 2 గంటల కాల లేపి 3 గంటలకు బస్సు ఎక్కించే వరకు 20 మంది బాధ్యత ఈ ముగ్గురు 3 20 60 మంది బాధ్యత తీసుకుని పరుగులు పెట్టిస్తూ ఎంతో మంచి నిర్ణయాలు తీసుకుంటూ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఏదైతే ఈ రాష్ట్రాన్ని పర్యాటక అభివృద్ధిలో అగ్రగామిగా నిలపాలన్న వారి ఆలోచనలకు అనుగుణంగా మీరు తీస్తున్న ప్రయాణం అమోఘం, అద్భుతం. తప్పకుండా పర్యాటక రంగం కూడా విశాఖలో మీ మార్పు కనపడాలని కనపడుతుంది, ఇంకా కనపడాలని చెప్పి ఆశిస్తూ మనందరికీ కూడా ఈ కార్యక్రమాలు చాలా మనం ఏదో ప్రభుత్వం ఇచ్చింది చేస్తున్నాము, అయిపోయింది, వెళ్ళిపోతున్నాం అని కాదు. ప్రతి కార్యక్రమానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. అన్ని ఇంటర్లింక్స్. ఒక ప్రధానమంత్రిని మనం మెప్పించగలిగితే ప్రధానమంత్రి ఆశీస్సులు ఈ రాష్ట్రం మీద కానీ ఈ ప్రాంతం మీద కానీ మెండుగా ఉంటాయి. దానికోసం మనందరం తపన పడాలి. అంటే ఏదన్నా కొన్ని ఇండస్ట్రీస్ వచ్చినా, పర్యాటక రంగం అభివృద్ధి చెందినా, ఏమొచ్చినా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. అవి ఎవరికి వస్తాయి అంటే మన బిడ్డలకు వస్తాయి. దయచేసి ఇదంతా కూడా ఒక అభివృద్ధి వైపు పరుగులు తీయటానికి, అవకాశాలను అందిపుచ్చుకోవటానికి, మన బిడ్డల భవిష్యత్తు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ యోగా ద్వారా మీకు ఆరోగ్య భద్రత ఇవ్వాలన్న తలంపుతో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇలాంటి మంత్రులందరూ కూడా ఇన్వాల్వ్ చేస్తున్న కార్యక్రమం అమ్మ. మరొకసారి ఇది కింద వరకు మీరు తీసుకెళ్తారని ఈ మాటలు మీకు చెప్పేది. ఎవరైతే మీరు మీకు అప్పచెప్పిన బాధ్యత వాళ్ళను కూడా మోటివేట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇప్పుడు మేము వెళ్ళిన తర్వాత మీరు కూడా మండల స్పెషల్ ఆఫీసర్ మీరు అందరూ కూర్చుని, మా వాళ్ళు కూడా ఉంటారు, కూర్చుని మీరు ఈ పోస్టింగ్లన్నీ కూడా లిస్టులు ఫైనలైజ్ చేసి, నేను దీనిపైన ఒక 20 మందిని పెట్టుకున్నాను.
ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు, సీనియర్ నాయకులు పంచకర్ల రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో 21వ తారీఖున జరిగేటువంటి ప్రధానమంత్రి గారి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏ రకంగా కార్యక్రమాన్ని నిర్వహించాలి, అదేవిధంగా విశాఖపట్నం బీచ్లో జరిగేటువంటి 5 లక్షల మంది యోగా కార్యక్రమంలో పెందుర్తి నుంచి రమారమి 47,000 మంది ఇక్కడి నుంచి వెళ్ళేదానికి అవకాశం ఏర్పడతా ఉంది. వారందరినీ ఏ రకంగా సమీకరించుకోవాలి, ఏ ఏ బస్సుల్లో ఏ సమయానికి బయలుదేరాలి, ఎంత క్రమశిక్షణతోటి సమయానికి అక్కడ ఉండి ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవాలి దాని మీద ఒక విస్తృతమైనటువంటి సమావేశాన్ని వారి ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్కి చెందిన వారు, అఫీషియల్స్, అదేవిధంగా రాజకీయ పార్టీలు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూర్చుని చర్చించుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఒక స్మూత్గా ఈ కార్యక్రమం జరగాలనేటువంటి ఆలోచన, సజావుగా అందరూ కూడా అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే విధంగా ఈ సమావేశం జరుగుతూ ఉంది.